తెలుగుదేశం పార్టీ నేత మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి హత్య మరకను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటించడానికి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఆ పార్టీని మోస్తున్నటువంటి కొన్ని మీడియా తెగ ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి కూడా. అయితే అసలు నిజాలు వేరేగా ఉన్నాయి. దీంతోనే హత్యను ఏ విధంగా చూపాలో దిక్కు తోచని స్థితిలో ఈ మీడియా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పాపం కష్టపడుతున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి రాజా గురువు పత్రిక తెలుసు కదా, ఆ పత్రిక హత్య కేసు ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ నిందితుడి యొక్క సామాజిక వర్గం రాష్ట్ర ప్రజానీకానికి తెలియకుండా తీసుకున్నటువంటి జాగ్రత్తలను చూస్తే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఆదిత్య పోరే హత్యకు దారితీసినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు జరిపినటువంటి విచారణలో పోలీసులు ఒక అవగాహన కూడా వచ్చేశారు. మరీ ముఖ్యంగా హత్య చేసి పారిపోతూ స్కూటీని చీమకుర్తిలో దుండగులు విడిచిపెట్టి వెళ్ళిపోయారంట. 3 రోజుల తర్వాత చీమకుర్తిలో స్కూటీని గుర్తించారంట. దీంతోనే కేసు విచారణ వేగంగా ముందు కూడా కదిలింది. ఈ క్రమంలో వీరయ్య చౌదరికి సొంత గ్రామంలో, సొంత పార్టీలోనే, సొంత తెలుగుదేశం పార్టీలోనే శత్రువులు ఉన్నారంట. వారే హత్యకు స్కెచ్ వేసినట్టు కూడా పోలీసులు చెబుతున్నారు. ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడిగా అదే గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరగంధం దేవేంద్రనాథ్ను పోలీసులు కూడా గుర్తించారు. అతన్ని పోలీసులు అదుపులో కూడా తీసుకున్నట్టుగా ఉంది. దేవేంద్రనాథ్ కూడా చౌదరియే. దేవేంద్రనాథ్ చౌదరి తెలుగుదేశం పార్టీలో మరో వర్గం ఆయన. సొంత గ్రామంలోనే వీరయ్య చౌదరిని వ్యతిరేకించే వర్గానికి దేవేంద్రనాథ్ చౌదరి అనే యువ నాయకుడు హెడ్గా వహిస్తున్నాడు. ఆయన మొత్తం కూడా నేతృత్వం కూడా వహిస్తున్నాడు. దానికి గ్రామంలో రాజకీయ ఆధిపత్యం ఉండడం వల్ల, అలాగే దేవేంద్రనాథ్ చౌదరి ఆర్థిక మూలాలను దెబ్బతీశారనే ప్రచారం విస్తృతంగా కూడా నడుస్తుంది. ఆ కోణంలోనే పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆదాయ వనరుల్ని దెబ్బతీసేలా వీరయ్య చౌదరి తన పలుకుబడిని ఉపయోగించడంతోనే సహజంగానే అతను కక్ష పెంచుకొని ఉండొచ్చు అని చెప్పేసి పోలీసులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా వీరయ్య చౌదరి బాధితులు మరికొందరు అదే గ్రామంలో ఉన్నారంట. 1-2 రోజులు దర్యాప్తు ఒక కొలిక్కి రావచ్చంట. పూర్తి వివరాలను పోలీసులు వెల్లడిస్తే ఊహాగానాలకి అక్కడికి పోలీస్ స్టాప్ పడుతుంది. వీరయ్య చౌదరిని ఎందుకు హత్య చేశారో త్వరలో పోలీసులు వెల్లడించబోతారు, వాళ్ళే వెల్లడిస్తారు. అదేవిధంగా ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే దేవేంద్రనాథ్ చౌదరి, అదేవిధంగా వీరయ్య చౌదరి ఒకే గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. వీరయ్య చౌదరి బాగా డబ్బులు బాగా సంపాదించడం ఆయన, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారి యొక్క సహాయ సహకారాలు ఉండడంతోనే ఆయన విచ్చలవిడిగా బీభత్సంగా సంపాదించుకుంటూ పోయాడు. దోపిడీలు దౌర్జన్యాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దాన్ని సహించలేని ఈ దేవేంద్రనాథ్ చౌదరి ఇలా ఆయన తన వేలో ఎలాగైనా సరే ఇతన్ని కొంచెం కంట్రోల్ చేయాలని చెప్పేసి ఏదో చేశారు. దీంట్లోనే వీరయ్య చౌదరి గారిని దేవేంద్రనాథ్ చౌదరి వాంటెడ్గా మనుషుని పెట్టి చంపించేశాడు. దీన్ని మన పచ్చ మీడియా, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, ఒకే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఇది బాగా బహిర్గతమైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ఒక బ్యాడ్ నేమ్ వస్తుందనేసి దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఇంకా చేస్తూనే పోతుంది మన ఎల్లో మీడియా, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు. అందుకే ఆ కేసు కూడా పోలీసులు చెప్తారు, అది పక్కన పెడితే ఈ కేసు ఫైనల్ దాకా వెళ్తుందా అంటే అది కూడా డౌట్ఫుల్లే. చూద్దాం మరి ఎంతవరకు ఏంది కథ, ఎవరో దీని వ్యవహారం ఏంది, ఇది ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి.